మహబూబ్నగర్ జిల్లా అమిస్తాపూర్లో ఈ నెల 30న నిర్వహించనున్న రైతు పండుగ బహిరంగ సభను విజయవంతం చేయాలని తొర్రూరు వ్యవసాయ కమిటీ చైర్మన్ హనుమాండ్ల తిరుపతి రెడ్డి రైతులకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ సభకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరవుతున్నారని తెలిపారు. రైతు రుణమాఫీ ద్వారా రాష్ట్రంలోని ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో 30,000 నుంచి 40,000 మంది రైతులకు లబ్ధి చేకూర్చిందని పేర్కొన్నారు.
28, 29, 30 తారీఖుల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా రైతుల కోసం రైతు పండుగ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రైతులు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన సంవత్సరం సందర్భంగా మహబూబ్నగర్ జిల్లాలోని అమిస్తాన్పూర్లో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ నెల 28, 29, 28, 29, 30. కావున రేపు అనగా 28వ తారీఖు రైతులు అత్యధికంగా పాల్గొని, కాబట్టి మీ అందరికీ అన్నీ మీరు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ మిగతా అన్నీ కూడా అతి త్వరలో అవి మిగతావి కూడా పూర్తి కావడం చేయడం జరుగుతుంది. కాబట్టి మీరంతా రైతు సదస్సులో కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయగలరని మీ అందరినీ ప్రత్యేకంగా.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.